Nirmal జిల్లా ఖానాపూర్ మండలం దిలవార్ పూర్ గ్రామంలో సుమారు రెండు వందల యాభై మంది గీత కార్మికులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. తరతరాల నుండి ప్రమాదాల బారిన పడి ఎందరో గీత కార్మికులు బలయ్యారని, ప్రమాదాల బారి నుండి కాపాడటానికి ఆరు రకాల కిట్స్ ఏ రకంగా పనిచేస్తాయని కాటమయ్య రక్షణ సంస్థ అవగాహన కల్పించింది.
తాడు మోకు దగ్గరికి వచ్చినాక తాడును మోకు రెండు ఒకేసారి కలుపుకొని అప్పుడు ఏం చేయాలి, మెడల మీద చేసుకోవాలి. తర్వాత కొంచెం రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ భుజాలకు అనుకొని దాన్ని అప్పుడు ఎప్పుడు ఏదో విధిగా మనకు ఓకే మనం ఎక్కగలుగుతాం మీదికి అంటే మీదికి.
సామాన్యంగా మనకి ఏంటంటే తాటి చెట్టు ప్రమాదం ఎట్లా జరుగుతుందని ఎక్కువ ఎక్కువ గుజి జారిపోతే మనకి ఎక్కువ మంది చెట్టు మిగిలి పడి చనిపోవడం జరుగుతుంది. సో ఈ గుజ జారకుంటే మరి చెట్టు మీదనే ఉండాలి. మనం ఎక్కడైతే గీతా కార్మికుడు ఉంటో అక్కడే గుజ ఆయన దగ్గరనే ఉండాలంటే మనం ఒక పరికరం తీసుకోవాలి, దాన్ని ఏదో తయారు చేయాలని చెప్పి ఒక గుజి పట్టి తయారు చేసారు. ఈ చిన్న విషయం తెలియక వంద మంది గీతా వందల మంది గీతా కార్మికులు మనం కోల్పోయాను, అట్లా జారిపోయి కింద పడి చనిపోయిన వాళ్ళు. సో దానికోసం ఒక పట్టి పెట్టారు. ఆ పట్టి ఏం చేస్తారంటే గుజికి ఒక దిక్కు కడతారు, మన కాలుకు ఒక దిక్కు కడతారు. ఇక మన జారిపోయినా కూడా ఆ గుజి మన కాళ్ళ దగ్గర ఉంటుంది కానీ కింద పడదు. అట్లాంటి సందర్భాల్లో మనం గుజిని సరి చేసుకొని మళ్ళీ కిందికి దిగే అవకాశం ఉంటుంది. అట్లా.